Thank you Jesus. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలిగినట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఆమేన్. స్తోత్రం దేవా. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ఈ సమయంలో ప్రభు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించి అనేక మంది ఈ యొక్క వాక్యం ద్వారా బలపడడానికి కృప చూపించి నీ సన్నిధి కాంతి ప్రతి వారి మీద ప్రకాశింపచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. వింటున్నారా ప్రియులారా? జాగ్రత్తగా వినండి. దేవుడు చెప్పిన మాట ఏంటి తెలుసా? నేను మిమ్మల్ని గూర్చిన ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావంట. దేవుని ఉద్దేశాలు ఎప్పుడూ సమాధానకరంగా ఉంటాయి, హానికరంగా ఉండవు. నీ జీవితంలో జరిగే ప్రతి ప్రతికూల పరిస్థితికి ప్రభువు కారణం కాదు. నీ జీవితంలో జరిగే ప్రతి నష్టానికి, ప్రతి నిందకి, అవమానానికి దేవుడు కారణం కాదు. నీ అవిధేయత అవ్వచ్చు, సైతానుగాడి క్రియ అవ్వచ్చు. ఎందుకంటే వాడు దొంగ, దోచుకునివాడు, వాడు అబద్ధానికి జనకుడు, నాశనానికి కర్త. సో నీ జీవితంలో జరిగే నాశనానికి కర్తవాడు, నష్టానికి కర్తవాడు. ఒకవేళ నీ జీవితంలో నువ్వు అనుకున్నది ఏది జరగకుండా ప్రతికూల పరిస్థితులు జరుగుతున్నట్లయితే దేవుణ్ణి నిందించొద్దు. దేవుడు నమ్మదగిన వాడు. దేవుని ఉద్దేశములన్నీ కూడా సమాధానకరమైనవే కానీ హానికరమైనవి కావు. ఈ సత్యం తెలుసుకున్న రోజున అద్భుతాన్ని మీరు స్వతంత్రించుకుంటారు. ఒక అద్భుతమైన సంఘటన మీ ముందుకు తీసుకురావాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కృతజ్ఞత. 1620వ సంవత్సరం సెప్టెంబర్ 16వ తారీఖు. ఆమేన్, హల్లెలూయా. నేను ఊహించలేదు, అనుకోలేదు అసలు ఈరోజు ఇది చెప్తానని. ప్రియులు గమనించాలి. ఎప్పుడంటండి? సెప్టెంబర్ 16. వా, వండర్ఫుల్, అద్భుతంగా ఉంది ఈరోజు. నాకైతే ఊహించలేదు అసలు ఇదే రోజుకి ఇదే విషయం మన మధ్యలోకి రావటం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. 1620వ సంవత్సరం సెప్టెంబర్ 16వ తారీఖున ఇంగ్లాండ్లో ఉన్నటువంటి మరి ప్లేమత్ నుండి అమెరికాకు 2 ఓడలు బయలుదేరాయంట. ఒకదాని పేరు స్పీడ్వెల్, రెండవ దాని పేరు మే ఫ్లవర్. వింటున్నారా? స్పీడ్వెల్, మే ఫ్లవర్. స్పీడ్వెల్కి ఎన్నో రిపేర్లు వచ్చి దానిలో ఉన్న 42 మంది ప్రయాణికులు మే ఫ్లవర్ని ఎక్కారు. వింటున్నారా? ఒక ఓడలో కొన్ని మరి రిపేర్స్ వల్ల 2 ఓడలకు ఎక్కారు అందరూ. అప్పటికే మే ఫ్లవర్లో 60 మంది ప్రయాణికులు, 30 మంది సిబ్బంది, మొత్తం 90 మంది ఉన్నారు. వారంతా కూడా ఇంగ్లాండ్లో బ్రతకలేక అమెరికాకు వెళ్ళి జీవించాలని ఆశతో వెళ్తూ ఉన్నారు. మంచి జీవితం జీవించాలని, మంచి ప్లేస్లో ఉండాలని.
ఎంతో ఆశతో ముందుకెళ్తూ ఉన్నారు. జాగ్రత్తగా గమనించాలి. 60, 30, 90, 90 మందితో ఆ ఓడ ప్రయాణం కొనసాగుతుంది. ఆ రోజుల్లో ఇంగ్లాండ్లో ఉన్నటువంటి చర్చి అధికారులు బైబిల్ని ప్రక్కన పెట్టి తాము బోధించినదే కరెక్ట్ అని చెప్పి విశ్వాసులపై ఒత్తిడి చేసేవారు. బైబిల్ని పక్కన పెట్టేవారు. బైబిల్ కాదు, మేము చెప్పిందే ముఖ్యం, బైబిల్లో బోధించేదానికంటే మేము చెప్తే అసలు బైబిల్ని పక్కన పెట్టేశారు. వాళ్ళ మాట వేదంగా మార్చేశారు. ప్రజల మీద ఒత్తిడి చేసేవారు, విశ్వాసుల మీద ఒత్తిడి తెచ్చేవారు. దానికి ఎవరైతే అంగీకరించకుండా ఉంటారో, అంగీకరించే వాళ్ళు అక్కడే బాగానే ఉంటారు. అంగీకరించినటువంటి వారు ఎవరైతే ఉంటారో అటువంటి అనేకులు అంగీకరించిన ప్రియులు గమనించాలి. అంగీకరించిన వారందరూ కూడా అనేక ఆశలతో, అంచనాలతో అమెరికాకు తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగించారు. ఇంకా ఇక్కడ దేవునికి ఇష్టానుసారంగా అనుకూలంగా జీవించట్లేదని చెప్పి అమెరికా పోతే బాగుంటుంది, అక్కడ అద్భుతంగా జీవించవచ్చు అనేటువంటి ఆశతోటి వారంతా కూడా 60 మంది, వింటున్నారా, సిబ్బంది 30, 90 మంది అలా అమెరికాకు తమ ప్రయాణం కొనసాగించారు. వారిలో చరిత్రకారుడైనటువంటి విలియం బ్రాడ్ఫోర్డ్ కూడా ఉన్నారు. ఆయన తర్వాత అమెరికాలో 33 సంవత్సరాల పాటు గవర్నర్గా కూడా పనిచేశాడు. ఎవరు? బ్రాడ్ఫోర్డ్ గారు. విలియం బ్రాడ్ఫోర్డ్ అమెరికాలో 33 సంవత్సరాలు గవర్నర్గా పనిచేశాడు. సముద్ర ప్రయాణం చేసేటప్పుడు వచ్చే గాలి వలన ప్రయాణికులు సీ సిక్నెస్కు గురయ్యారు. వింటున్నారా? సీ సిక్నెస్ అంటే ఏంటంటే సముద్రంలో వచ్చేటువంటి అనారోగ్యం అన్నమాట. సముద్రపు గాలి వలన వచ్చేటువంటిది. హల్లెలూయా. గమనించాలి. ఆ గాలి వలన వచ్చేటువంటి మరి సీ సిక్నెస్కి అందరూ గురయ్యారు. ఆ రోజుల్లో అంటే 1620 సంవత్సరంలో ఓడల్లో విద్యుత్ శక్తి ఉండేటువంటిది కాదు. ఓడలో అంతా ఇప్పుడులాగా మనకి పవర్ ఉండేటువంటిది కాదు. అందువలన మరి రాత్రి అయితే చీకటే, ఏమీ తెలిసేది కాదు. రాత్రి అయ్యేసరికి ఎంతో చీకటిగా ఉండేది, చలిగా ఉండేది, ఓడంతా కూడా చెమ్మగా ఉండేటువంటిది. మరి ఆ యొక్క ఓడ సిబ్బందిలో ఒకరైనటువంటి అలివర్ చాలా బలంగా ఉండేవాడు. ప్రయాణికుల అనారోగ్యం వలన కదలలేక ఉన్నప్పుడు ఆలివర్కు కోపం వచ్చేది. ప్రయాణికులతో చాలా కఠినంగా మాట్లాడుతూ, అస్తమానం నీరసంగా ఉంటారేంటి? ఈ ఆలివర్ కోపం వచ్చేది. ఆయనేమో బలంగా ఉండేవాడు, వీళ్ళేమో వీక్గా ఉండేవారు. కాబట్టి ఆయనకి చాలా కోపం వచ్చేది, చాలా కోపం వచ్చేది.
అప్పుడు ఆయన అనేవాడు, మిమ్మల్ని అయితే సముద్రంలో పడేస్తాను, మీ వస్తువులన్నీ నేను తీసుకుంటాను అనేవాడు. అయితే అతని మాటలు అతనికి వర్తించాయి. అంతుపట్టని రోగంతో సగం ప్రయాణం చేసి ప్రయాణం పూర్తి కాకుండానే అతను మరణించాడు. ఆ రోజుల్లో సముద్ర ప్రయాణంలో మరణించిన వారిని సముద్రంలోనే పడేసేవారు అనమాట. ఆ ఓడలో మొదటగా చనిపోయింది ఆలివర్. అతన్ని సముద్రంలో పడేశారు, జారవిడిచారు. మే ఫ్లవర్ బయలుదేరినప్పుడు, వింటున్నారా, ఓడ పేరు అది మే ఫ్లవర్. అది బయలుదేరినప్పటి నుంచి అనేక తుఫాన్లు ఎదుర్కొన్నది. ఓడ ప్రయాణం అంటే ఏదో గంటలు కాదు ప్రియులు, అప్పుడు రోజులు రోజులు పట్టేది. అట్లాంటిక్ సముద్రంలో సగం దూరం వెళ్ళకముందే వారి ఓడ యొక్క ముఖ్య దూలం ఏదైతే మెయిన్ ఉంటుందో, ఆ మెయిన్ బీమ్ ఏదైతే ఉంటుందో విరిగిపోయింది. వింటున్నారా? ప్రయాణికులు, సిబ్బంది వెనక్కి వెళ్ళిపోదామని అనుకున్నారు. కానీ ఓడ కెప్టెన్ ఉన్నారు కదా, ఓడ కెప్టెన్ గారు అయినటువంటి క్రిస్టఫర్ జోన్స్ వారందరికీ ధైర్యం చెప్పి విరిగిపోయినటువంటి దూలాన్ని బాగు చేసి ప్రయాణం కొనసాగించాడు. ఏ దూలం అయితే విరిగిపోయింది దాన్ని బాగు చేశాడు, ప్రయాణం కొనసాగించాడు. ఆ ఓడలో ప్రయాణికులు ఎవరికీ కూడా గమ్యం చేరతామని నమ్మకం లేదు. వారంతా కూడా దేవునిపైనే విశ్వాసం ఉంచి చివరికి 1620 నవంబర్ 19న కేఫ్ కాడ్ చేరారు. ఆ ప్రయాణంలో ఇద్దరు మరణించారు, ఇద్దరు జన్మించారు. వింటున్నారా? ఆ ప్రయాణంలో ఇద్దరు మరణించారు, ఇద్దరు జన్మించారు. వారు తీరం చేరిన వెంటనే మోకరించి బైబిల్ తీసి యెహోవాను స్తుతించారు. ఆయన కృప నిత్యముండును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. 106వ కీర్తన మొదట వచనం. ఈ వాక్యాన్ని చదివి కృతజ్ఞత ప్రార్థన చేశారు. కేఫ్ కార్ట్లో ఉన్నటువంటి రెడ్ ఇండియన్లతో కలిసి విందు చేసుకున్నారు. ఆ రోజు జ్ఞాపకం చేసుకునుడి. ఆ రోజుని జ్ఞాపకం చేసుకుంటూ నేటికి ప్రియులరా నవంబర్ 19ని కృతజ్ఞతా పండుగ, thanks giving డేగా జరుపుకుంటూ ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. గమనించాలి ప్రియులారా, నవంబర్ 19న thanks giving day అంటే కృతజ్ఞతా పండగ. ఈ రోజున మీ జీవితంలో ఎప్పుడన్నా కృతజ్ఞత పండుగ మీరు చేసుకున్నారా? ఈ రోజున మీ జీవితంలో ఎప్పుడన్నా ఇటువంటి కృతజ్ఞత కలిగి దేవుని స్తుతించారా? ఈ రోజున మీ జీవితంలో ఎప్పుడన్నా ఇటువంటి సన్నివేశాన్ని గుర్తు చేసుకోగలిగారా? మీ జీవితంలో దేవుడు ఎన్నో మేలులు చేశాడు. ఎన్నో భయంకరమైన ప్రమాదాల నుంచి, కరోనా లాంటి సమస్యల నుంచి మనందరినీ కాపాడాడు. మీరు హాస్పిటల్లో, ఐసీయూలో ఆఖరి స్టేజ్కి వెళ్ళిపోయినటువంటి వారు చాలామంది ఉన్నారు. దేవుడు వాటన్నిటి నుంచి విడిపించాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బంధువులు, స్నేహితులు, మరి వీరందరినీ విడిపించిన దేవునికి ఎప్పుడైనా 106వ కీర్తన మొదటి వచనం, ఆయన కృప నిత్యముండును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈ యొక్క వాక్యాన్ని చదివి ఎప్పుడన్నా కృతజ్ఞత ప్రార్థన చేశారా? మీ బంధువులు స్నేహితులతో కలిసి విందు చేసుకుని దేవునికి కృతజ్ఞతలు చెప్పారా? దేవుని నామాన్ని మహింపరిచారా? ప్రియులు గమనించాలి, ఈ కృతజ్ఞత కూడుకుల వల్ల ఏమవుతుందంటే, ఎప్పుడైతే నువ్వు ఒక చిన్న విందు ఉన్నదని నీ బంధువులను పిలుస్తావో ఆటోమేటిక్గా వారు వస్తారు. అదే సమయంలో దేవునికి కృతజ్ఞత కూడుకుగా నువ్వు దాన్ని మార్చి కృతజ్ఞతలు చెప్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు అద్భుతమైన కార్యాలను చూడగలుగుతావు. ఆమేన్, హల్లెలూయా. అద్భుతమైన కార్యాలను చూడగలుగుతావు, ఆశ్చర్యమైన కార్యాలను చూడగలుగుతావు, ఊహ కందని కార్యాలను చూడగలుగుతావు. In the name of Jesus, hallelujah. గమనించాలి నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుని నామం మహింపరచబడుతుంది. Thanksgiving is a weapon. కృతజ్ఞత చెప్పటం, దేవుని స్తుతించటం, దేవుని కనపరచడం, దేవునికి thank you చెప్పటం వెరీ వెరీ పవర్ఫుల్. దాన్ని బట్టి అనేక మంది రక్షించబడుతారు సార్. దేవుడు వాళ్ళ యొక్క గమ్యాన్ని చేర్చినందుకు వాళ్ళు ఏం చేస్తున్నారు? Thanks giving day, కృతజ్ఞత పండగే జరుపుకుంటున్నారంట. పండగ 10 మందితో గడిపేది, 10 మందితో చేసుకునేది. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో దేవుడు చేసిన మేలును 10 మందితో పంచుకుంటున్నారా? ఉద్యోగం వస్తే భోజనాలు పెడతాం, ఉద్యోగం వస్తే స్వీట్స్ మంచి పెడతాం. కానీ దేవుని మహిమార్థంగా నీ జీవితంలో ప్రతి సంఘటన, ప్రతి సిచ్యువేషను కృతజ్ఞతతో దేవుని మహింపరిచేటువంటిదిగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఈ యొక్క అద్భుతమైనటువంటి వాక్యం ద్వారా మీరు బలపడి ఉన్నారని, మరి మీరు కూడా కృతజ్ఞత కలిగి ఉంటారని చెప్పి నేను నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.